ఏ నాన్న, హ్యాపీయా? ఎంజాయ్ చేసావా? మరి నీ ఫ్రెండ్స్? కాసేపు ఆ గేమ్ పక్కన పెట్టి మాట్లాడరా.
Thanks నాన్న, చాలా thanks అమ్మా.
ఏమైంది?
నా ఫ్రెండ్స్ నన్ను ఎప్పుడు ఏడిపించేవారు నాన్న. కార్తిక్ గాడు అందరి బర్త్డేలకి వచ్చి ఫ్రీగా కేక్ తినేసి వెళ్తాడు, కానీ ఎప్పుడు బర్త్డే పార్టీ ఇవ్వడు అని. ఈ రోజు తర్వాత వాళ్ళెవ్వరూ నన్ను ఏడిపించరు. అరుణ్, ఎరా మా ఇంటికి ఎప్పుడు వచ్చినా సేమ్ టీషర్ట్ వేసుకుని వస్తా, నీకు వేరే టీషర్టే లేదా అని అరుణ్ అనేవాడు. ఈరోజు నన్ను ఈ సూట్లో చూసి షాక్ అయిపోయాడమ్మా. ఈ రోజు నుంచి మీరు ఏం చెప్తే అది చేస్తా. పొద్దునే లేస్తా, బాగా చదువుతా. ఇంకా నేను పెద్ద అయ్యే వరకు మీరు నాకు బొమ్మలు కూడా కొని.